నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే మార్కెట్లలో కలర్ కోడి పిల్లలు అయితే అమ్ముతుంటారు కదా. సో వాటి గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళకైతే కంపల్సరీ చూడండి. మన వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. అసలు విషయం ఏంటంటే, చాలామంది విలేజ్లలో కానీ, గల్లీలలో కానీ, సిటీలో కానీ ఆ చిన్న చిన్న బేబీ కలర్ చిక్స్ అయితే అమ్ముతూ ఉంటారు. ఈ మధ్యలో ఇంకెక్కువ అయిపోయింది ఆ వ్యాపారం, అంటే ఎవరి వ్యాపారం వాళ్ళది. సో చాలామంది కలర్ పిల్లలు క్యూట్గా ఉన్నాయని చాలామంది అయితే కొనుక్కుంటారు. అవి ఎక్కడికి వెళ్ళి వస్తాయి, అవి పెద్దగైనాక ఎలా వస్తాయి, ఎలా అవుతాయి అంటే, అవి ఎక్కడంటే మామూలుగా హ్యాచరీస్ ఉంటాయి కదా, ఏది లేయర్ ఫామ్ హ్యాచరీస్ ఉంటాయి కదా, ఈ మిషన్లో ఎగ్స్ అన్నీ తీసుకొని మిషన్లో పెడతారు. మిషన్లో పెడితే కొన్ని వేల చిక్స్ అయితే వస్తూ ఉంటాయి. అవన్నీ చిక్స్ వైట్ కలర్లో ఉంటాయి. ఫస్ట్ ఆ మిషన్లోకి వెళ్ళి వచ్చే చిక్స్ మొత్తం వైట్ కలర్ చిక్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత ఒక కొన్ని గ్రేడింగ్ చేస్తారు. అక్కడ సెక్సర్స్ ఉంటారు, వాటిని సెక్సింగ్ చేస్తారు. సెక్సింగ్ అంటే మేల్ని ఫీమేల్ని గ్రేడింగ్ చేస్తారు. ఏవైతే ఫీమేల్స్ ఉంటాయో వాటిని మాత్రమే ఫామ్లలోకి సప్లై చేస్తారు. మేల్స్ ఏవైతే ఉంటాయో వాటిని పుట్టగానే సెక్సింగ్ చేసి గ్రేడింగ్ చేసేసి డివైడ్ చేసేసి వాటిని బట్టిలో కాలబెట్టాలి. యాక్చువల్లీ కాదు అంటే అక్కడ కొంతమంది ఏం చేస్తారంటే, బట్టి దగ్గర వాళ్ళకి తెలుస్తుంది హ్యాచరీలో ఎప్పుడు కోడి పిల్లలు తీస్తారు, ఎప్పుడు గ్రేడింగ్ చేస్తారు, ఎప్పుడు బయట వేస్తారు అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. ఏది ఈ బిజినెస్ చేసుకునే వాళ్ళకి, వాళ్ళు పోయి ఆ టైంకి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అందులో కాలబెట్టడం ఎందుకు సార్, మాకు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కొచ్చుకుంటారు. వాళ్ళు అడుక్కొచ్చుకొని ఆ తెల్ల కోడి పిల్లలు ఎవరు కొన్నారు కదా, సో వాటికి కొంచెం కలర్ఫుల్గా చేస్తారు. కలర్ఫుల్గా చేసి వాటికి ఒక్కొక్క కోడి పిల్లలకు ఒక్కొక్క కలర్ అయితే వేస్తారు. వేసి ఆ కోడి పిల్లలకి కలర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ 20 మినిట్స్లో అయితే డ్రై అయిపోతుంది కలరు. తర్వాత వాటన్నిటి బైక్ మీద కానీ సైకిల్ మీద కానీ ఎట్లా వెళ్ళేటోళ్ళు అట్లా వెళ్ళి మార్కెట్లో అమ్ముకొచ్చుకుంటూ ఉంటారు. 10 కోడి పిల్లలకు ఫస్ట్ 100 రూపాయలు అంటారు. తర్వాత ఇక ఎంతకో కాడికి ఇస్తారు. అవసరమైతే ఎవరు కొనకపోతే 10 రూపాయలు కూడా 10 ఇస్తారు. వాళ్ళు కూడా ఫ్రీగా వస్తాయి కాబట్టి పెద్ద డిమాండ్ అయితే ఏమి ఉండదు. తెలియని వాళ్ళు అయితే ఇంకా 100కు 10 కానీ నేను 100 రూపాయలు పెట్టి 10 రూపాయలు పెట్టి 100 రూపాయలు పెట్టి కూడా 10 కొంటారు. కొంతమంది 100 రూపాయలు పెట్టి 20 కూడా కొనుక్కుంటారు. అది ఎవరిష్టం వాళ్ళు. సో అవి పెద్దగా అయిన తర్వాత ఒక 1 మంత్ కాగానే వాటి కలర్ మొత్తం పోతుంది. కలర్ పోయిన తర్వాత ఇగో ఇక్కడ వైట్ కలర్ కోళ్ళు ఉన్నాయి కదా, ఇలాగైతే ఇవన్నీ మేల్స్ అన్నట్టు. ఇవన్నీ ఫామ్లలో మేల్స్ ఉండవు కదా, ఎందుకంటే అవి ఎగ్స్ పెట్టాయి కాబట్టి వాటికి ఫీడ్ వేస్ట్ అనే ఉద్దేశంతో చిన్నగా ఉన్నప్పుడే వాటిని గ్రేడింగ్ చేసేసి పడేస్తారు బయట. ఎందుకంటే ఫీడ్ వేస్ట్, ఈ ఫీమేల్స్ మేల్స్ ఎగ్స్ పెట్టావు కదా, అలాంటప్పుడు feed waste, time waste, medicine waste, vaccine waste, place waste, అన్నీ వేస్టే కాబట్టి ఇంకా ఎందుకు అని వాటిని పడేస్తారు. సో పడేసిన వాటితోటి చాలామంది అయితే ఇట్లా చిన్న చిన్న వ్యాపారం చేసుకొని ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు. మా ఇంటి పక్కకు మా తమ్ముడు ఒకడు ఉంటాడు, చాలా చిన్నోడు వాడు, ఇప్పుడు ఎల్కేజీ. వాడు ఏదో సంతోషం కోసం కొనుక్కున్నాడు. వాడి అదృష్టం ఏంటంటే అవి బతికినాయి. చాలామంది అయితే చిన్నగా ఉన్నప్పుడే చనిపోతాయి, ఓ 10 డేస్ 15 డేస్లో అయితే చనిపోతాయి. వాళ్ళు 20 కొనుక్కున్నారు. సో రెండు అయితే బ్రతికినాయి. ఇప్పుడు వాటి వయసు వచ్చేసి ఇప్పుడు 7 మంత్స్, ఒక్కొక్కటి కేజీ వరకు ఉంటుంది. అక్కడ నాకు అనిపిస్తే సరదాగా మీకోసం అయితే ఈ వీడియో పెట్టిన. తెలిసిన వాళ్ళు అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇవన్నీ కూడా ఫామ్ కోళ్ళే. చికెన్ అయితే టేస్ట్ఫుల్గానే ఉంటుంది, బాగుంటుంది చికెన్ అయితే. కాకపోతే బోన్స్ ఎక్కువగా ఉంటాయి కానీ చికెన్ అయితే బాగుంటుంది. ఆ బయలేరు కోడి కంటే ఇది 100 పాలు నయమే. బయలేరు కోళ్ళు అయితే ఇవి ఏమి ఉండదు, ఓన్లీ ఫ్లాట్ మాత్రమే.